Hi hello welcome to Maguva channel. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఇద్దరు ముద్దుగుమ్మల గురించి తెలుసుకుందాం. మొదటిగా ఢీ షోలో కెరియర్ ప్రారంభించి ఎంతోమంది డ్యాన్సర్లు నేడు స్టార్ స్టేటస్ అందుకున్నారు. అలాంటి వారిలో aqsa khan ఒకరు. సింగ్ జరా సింగ్ జరా సాంగ్తో ఢీ టెన్లో జూనియర్ ఎన్టీఆర్ ముందు దుమ్ము దులిపిన aqsa khan అంటే ఓ రేంజ్ స్టార్గా ఎదిగిపోయింది. ఈ భామ అంటే యూత్లో మంచి క్రేజ్ ఉంది. aqsa khan నడుము తిప్పిందంటే చాలు యువత గుండె జారి గల్లంతు కావాల్సిందే. ఢీ టెన్ ఫైనల్లో జూనియర్ ఎన్టీఆర్తో కలిసి సింగ్ జరా పాటకు స్టెప్పులు వేయించింది aqsa khan. ఢీ షోలో డాన్సర్గా కెరియర్ స్టార్ట్ చేసి స్టార్గా ఎదిగిన సాయి పల్లవి తరహాలోనే అక్సా కూడా హీరోయిన్గా ఛాన్సులు అందుకుంటుంది. మరో ముద్దుగుమ్మ geetha singh. Geetha Singh ఒక తెలుగు సినీ నటి. పలు తెలుగు చిత్రాల్లో నటించింది. ఎక్కువగా హాస్య పాత్రలను పోషించింది. స్వస్థలము నిజామాబాద్, అక్కడే జన్మించింది. కితకితలు సినిమాలోని నటనకు మంచి మార్కులు సంపాదించింది. ఈమెకు తన చిత్రాల్లో అవకాశాలు కల్పించాడు ఈవివి సత్యనారాయణ గారు. కితకితలు చిత్రంలో తన దేహకృతిని లెక్క చేయకుండా ఉన్నతమైన వ్యక్తిత్వం గల భార్యగా నటించి విమర్శకుల ప్రశంసలు అందుకుంది geetha Singh.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva T V. Thank you.